అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల. మేము అరుణాచల దర్శనానికి వెళ్ళి ఉన్నాం కదండి. అక్కడ ఫస్ట్ గిరి ప్రదక్షిణ చేయాలి. పదకొండు శివలింగాలు ఉంటాయి. వాటిని దర్శించుకున్నాకే స్వామివారిని దర్శించుకోవాలన్నమాట. మేము గిరి ప్రదక్షిణకి పొద్దున స్టార్ట్ అయ్యాము. ఈ పదకొండు శివలింగాల్లోని వాయులింగం, ఇంద్రలింగం, అగ్నిలింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం వీటన్నిటిని ఇంకా దర్శించుకొని నే అన్నిటి దగ్గర వీడియో తీయనివ్వలేదు అన్నమాట. నాకు కుదిరిన దగ్గర నేను తీసున్నాను. అవి దర్శించుకున్నాక స్వామివారిని దర్శించుకున్నాం. మాకు దర్శనం చాలా బాగా జరిగింది. మీరు కూడా వెళ్ళినట్లయితే ఇప్పుడు నేను చూపించే లింగం వచ్చేసి వాయులింగం అండి. చూడండి ఎలా ఉందో వాయులింగము. ఇక్కడ ఎవరు అడ్డుకోలేదు, కెమెరా తీసాను, మీరు కూడా చూడండి. మనం వెళ్ళే దారిలోని ఆది అన్నామలై క్షేత్రం వస్తుంది. మళ్ళీ మోక్ష మార్గం కూడా మీకు ఆల్రెడీ వీడియోలో చూపించాను కదా, ఆ మార్గం కూడా వస్తుంది. మనం ఇవన్నీ దర్శించుకొని స్వామివారి దర్శనానికి వెళ్ళొచ్చు. ఎన్నో జన్మ పుణ్యఫలం అండి అరుణాచల ప్రదే ప్రదేశంలో మనం అడుగు పెట్టామంటే ఆ స్వామి దయలేందే మనం అడుగు కూడా పెట్టలేము. దర్శనం అయినాక మేము భోజనం చేసి రూమ్కి వెళ్ళి కొంతసేపు రెస్ట్ తీసుకొని తిరుగు ప్రయాణం అయ్యామండి. అక్కడ రూమ్స్ కూడా చాలా అవైలబుల్లో ఉన్నాయి. మీరు కూడా చక్కగా అన్ని రూమ్స్లోనే మనకి మొత్తం టిఫిన్ అండ్ లంచ్ కూడా వాళ్ళే ప్రిపేర్ చేస్తున్నారు. చాలా బాగా నచ్చింది నాకు ఈ క్షేత్రము. మీరు కూడా వెళ్ళినట్లయితే చాలా.